అడిషనల్ డీసీపీ టీ స్వామి ఆధ్వర్యంలో కంచన్ బాగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో నూట పది మంది పోలీసులతో హఫాజ్ బాబా నగర్లో నాకాబందీ నిర్వహించారు. తనిఖీలో సరైన పత్రాలు లేని ముప్పై ఐదు ద్విచక్ర వాహనాలు, నాలుగు ఆటోలు సీజ్ చేశారు. ఇద్దరు రౌడీ షీటర్లతో పాటు రోడ్డుపై తిరిగే యువకులను గుర్తించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ డీసీపీ టీ స్వామి, చంద్రాయణగుట్ట ఏసీపీ మనోజ్ కుమార్, కంచన్ బాగ్ సీఐ శేఖర్ రెడ్డి మరియు పోలీసు సిబ్బంది భారీగా పాల్గొన్నారు.
తెలుగు మే బోలో.
తెలుగు తెలుగు
ఈరో ఈరోజు కమిషనర్ గారు, కమిషనర్ ఆఫ్ పోలీస్ మరియు డీసీపీ సౌత్ ఈస్ట్ జోన్ గారి ఉత్తర్వుల మేరకు ఈ కార్డన్ అండ్ సర్చ్ ప్రోగ్రామ్ ఈ హఫీజ్ బాబా నగర్ సి బ్లాక్లో ఏర్పాటు చేసినాం. దాంట్లో భాగంగా ఇండ్లను వాళ్ళ అన్ని కూడా సర్చ్ చేస్తూ వాళ్ళ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ బండి కాగితాలు లేని వెహికల్స్ ఉన్నాయి. టూ వీలర్స్ ఒక థర్టీ ఫైవ్, త్రీ వీలర్స్ ఒక ఫోర్ వెహికల్స్ అవి కస్టడీలో తీసుకున్నాం. దాని పేపర్స్ కింద వెరిఫై చేసి దానిపైన యాక్షన్ తీసుకుంటాం. రెండోది, ప్రతి ఇంటికి కూడా నేను మా సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ మరియు మా ఆఫీసర్స్ అందరు కూడా ఇల్లు తిరుగుతూ వీళ్ళందరినీ కూడా ఓటు హక్కులో ఓటు హక్కును రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో వినియోగించుకోవాలని చెప్పేసి అప్పీల్ చేసినాం. దానికి అందరూ కూడా వాళ్ళు మద్దతు పలికిండ్రు. దీని విషయంలో కొంతమందిని రౌడీ షీటర్లు, ఈ ఏరియా రౌడీ షీటర్లను కూడా పిలిచినాం. వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చినాం. వాళ్ళు కూడా ఎలాంటి కేసులలో ఇన్వాల్వ్ కావద్దని చెప్పినాం. అవి మేము వాళ్ళపైన ఆల్రెడీ బైండ్ అవుట్ చేసినాం. వాళ్ళు ఎలాంటి బైండ్ అవుట్ వ్యతిరేకం చేసినా, వైలేషన్ చేసినా మరి వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటాం. Thank you.
Total ఎన్ని టూ వీలర్స్ దొరుకుతున్నాయి?
ఈ టూ వీలర్స్ దీంట్లో సర్చ్లో భాగంగా ఒక థర్టీ ఫైవ్ టూ వీలర్స్ ఉన్నాయి, ఒక ఫోర్ త్రీ వీలర్స్ ఆటోస్ ఉన్నాయి. అవి మళ్ళీ వెరిఫై చేస్తాం. అవి డాక్యుమెంట్స్ ఇప్పుడు ప్రస్తుతం లేకపోవచ్చు, కొన్ని వైలేషన్స్ ఉన్నాయి, నెంబర్ ప్లేట్స్ కింద లేవు. అవి సెట్ చేసి వాళ్ళ పూర్తిగా డాక్యుమెంట్స్ లేనివి సీజ్ చేస్తాం. మిగతా చిన్న చిన్న ఏమన్నా ఉంటే అవి సెట్ చేపించి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.